హలో అండి, నమస్తే. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఒక్కరోజు వీడియో పెట్టకపోతే మన సిస్టర్స్ అక్క ఏమైంది అక్క, వీడియో రావట్లేదు, ఏం జరిగింది అక్క అని అడుగుతారు. Thank you so much అండి మీ అభిమానంకి. నేను కొన్ని రోజుల నుంచి షుగర్ టెస్ట్ చేసుకోలేదు. మొన్న షుగర్ టెస్ట్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం రావడం ఇవన్నీ కొంచెం నాకు టైం సరిపోక మీకైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదనమాట. హ్యాపీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఏమీ కాదు. కానీ కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు, అక్క ఓకేనా, బాగానే ఉన్నావా, వీడియోస్ రావట్లేదు, ఏమైంది అని అడుగుతున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అలాంటప్పుడు, అలా పలకరించేటప్పుడు. ఓకేనా? సరే, కొంతమంది సిస్టర్స్ అక్క మార్గశిర మాసం అనేది మనకి ఎప్పటి నుంచి వస్తుంది, ఎన్ని గురువారాలు వస్తున్నాయి, మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలకి అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఏ నైవేద్యాలు వండాలి అనేది అడుగుతున్నారండి. ఈ వీడియోలో మీ అందరికీ చెప్తాను. చెప్పే ముందు కొంతమంది సిస్టర్స్ పోలిపాడ్యం కోసం కొన్ని డౌట్స్ ఉన్నాయండి. ఆ డౌట్స్ అనేది క్లియర్ చేసిన తర్వాత మార్గశిర మాసం కోసం మాట్లాడుకుందాం. పోలిపాడ్యమి ఇరవై ఒకటి కాదంట, ఇరవై రెండు అంట కదా అని అడుగుతున్నారు. లేదండి, ఇరవై ఒకటో తారీఖునే పోలిపాడ్యం అయింది, జరుపుకోవాలి. నేను వేద పండితులు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి కనుగొనే నేను మీ అందరికీ చెప్తానన్నమాట. ఏ విషయమైనా సరే ఇరవై ఒకటో తారీఖు పోలిపాడ్యం అనేది జరుపుకోవాలి మనము సూర్యోదయానికి ముందే. అయితే కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మాకు తులుసుకోవట్లేదు అక్క, నదీ తీరం కూడా వెళ్ళలేము, మేము సిటీస్లో ఉంటున్నాము, ఏం చెయ్యాలక్క అని అడుగుతున్నారు. తులసికోట ఉన్నవాళ్ళు తులసికోట దగ్గర వదులుకోండి. చక్కగా ముప్పై మూడు ఒత్తులు అరటి డప్పల్లో కానీ కొబ్బరి చెప్పల్లో కానీ పెట్టి వదలండి. ఓకేనా? నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి ఒకసారి. మీకు తులసికోట దగ్గర మీకు అవకాశం ఉంటే వదలండి. తులసికోట లేని వాళ్ళు చక్కగా ఆరబయటైనా చక్కగా నక్షత్రాలు చూ ఉన్నప్పుడే మనము వదులుకోవాలన్నమాట. అయ్యో మేము బయటికి వెళ్ళలేము ఆ టైం అప్పుడంటే చక్కగా ఈ దేవుడి మందిరంలో బేస్నితో నీళ్ళు పెట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది చక్క సారీ అండి ముప్పై మూడు ఒత్తు అనేది వెలిగించుకోండి. పోలిపాడ్యమి పూజ అనేది చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అయితే ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు, అక్క మా ఇంట్లో మా అమ్మాయి నెలసరి అయితే నేను పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు, గుడికి వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. ఎవరో కామెంట్ చేశారంట, అంటే నాలాగే ఒక యూట్యూబర్కి కామెంట్ చేసి చేశారంట. చేస్తే అక్క వెళ్ళకూడదంట, మహాపాపం అంట అని అడుగుతున్నారు. అలా అయితే కాదండి, మన ఇంట్లో మన ఇద్దరు ఆడపిల్లలతో పాటు మనం కూడా నెలసరి అయితే ఎవరైతే అవుతారో వాళ్ళు పూజ అయినంత వరకు పక్క నుంచి పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి వచ్చు, కానీ గుడికి కూడా వెళ్ళొచ్చు. అంతవరకు వాళ్ళకి బయట ఉంచండి, మీ ఏమీ దోషం లేదు, మీరు వెళ్ళకూడదు అలా అలా అని లేదండి. ఇద్దరు పిల్లల్లో ఎవరికొకటి నెలసరి వచ్చింది అనుకోండి, చాలా వరకు నాకు డౌట్స్ అడుగుతున్నారండి. నెలసరి వస్తే అక్క మేము పూజ చేయకూడదా, గుడికి వెళ్ళకూడదా అని అంటున్నారు. అలాగా కాదండి, మనము పూజ చేసినంత వరకు వాళ్ళకి పూజా మందిరం దగ్గరికి రాకుండా ఒక దగ్గర ఉంటే సరిపోతుందనమాట. గుడికి వెళ్ళి రావచ్చు. ఎవరైతే నెలసరిలో ఉంటారో వాళ్ళు మాత్రం పూజ చేయకూడదు, గుడికి వెళ్ళకూడదు. ఇంట్లో ఉన్న వాళ్ళు చక్కగా హ్యాపీగా వెళ్ళొచ్చు, వాళ్ళకి తాకకుండా వెళ్ళినంత వరకు. ఓకేనా? డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. సరే, మార్గశిర మాసం అనేది ఎప్పటి నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మార్గశిర మాసం అనేది మనకి ఇరవై ఒకటో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకి మార్గశిర మాసం స్టార్ట్ అయ్యి మళ్ళీ డిసెంబర్ పంతొమ్మిదో తారీఖుకి ఎండ్ అయిపోతుంది అనమాట. అయితే ఈ ఈ ఇప్పుడు మనకి మార్గశిర మాస గురువారాలు ఎన్ని చేసుకోవాలి అని అడుగుతున్నారు. మార్గశిర మాసం గురువారాలు ఈ సంవత్సరం నాలుగు చేసుకోవాలి. కొంతమంది పుష్యమాసంలో కూడా ఒకటి చేస్తారు, అది మీ చాయిస్, చేసుకుంటే చాలా మంచిది. ఓకేనా? అయితే ఈ గురువారాలు ఏ డేట్లలో వచ్చాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడో తారీఖున ఒక గురువారం వచ్చిందండి. శ్రద్ధగా వినండి. నవంబర్ నెలలో అంటే ఇరవై ఒకటో తారీఖు మనకి మార్గశిర మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, ఇరవై ఏడో తారీఖు మొదటి గురువారం, మళ్ళీ డిసెంబర్ నాలుగో తారీఖు రెండో గురువారం, మళ్ళీ డిసెంబర్ పదకొండో తారీఖున మూడో గురువారం, మళ్ళీ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున నాలుగో గురువారం, ఆ తర్వాత పంతొమ్మిదిన అమావాస్య. నాలుగు గురువారాలు చక్కగా మనం అమ్మవారికి కొలుచుకోవాలన్నమాట. ఈ పూజ చాలా చాలా బాగుంటుందండి, చాలా శ్రద్ధగా చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే సూర్యోదయానికి ముందే దీపారాధన ఇంట్లో జరిగిపోవాలన్నమాట. ఆ కథలో ఉంటుందన్నమాట. ఆ కథ ఎంత బాగుంటుంది తెలుసండి, చాలా శ్రద్ధగా చదవండి, చాలా బాగుంటుంది మార్గశిర మాసంలో లక్ష్మీవారాలు కథ. అలాగే మా శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం వాళ్ళు, ఈ మూడు డిస్ట్రిక్ట్ వాళ్ళు మార్గశిర మాసం వస్తే గుమ్మాలు అయితే కలకలలాడిపోతాయండి. అంత బాగా జరుపుకుంటామన్నమాట ఈ మూడు డిస్ట్రిక్ట్ వాళ్ళము. అయితే నేను ఎక్కడ ఉన్నా సరే నేను నా ఆనవాయితీ ప్రకారం నేను ఫాలో అవుతానన్నమాట. సిటీస్కి ఎంత పెద్ద సిటీస్కి వచ్చినా సరే నా ఆచారాలు నేను ఫాలో అవుతూనే ఉంటాను. మార్గశిర మాసం అంటే నాకు అంత ఇష్టం అనమాట, ప్రతిదీ ఫాలో అవుతాను, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. అయితే ఇది ఉదయాన్నే చేసుకోవాలన్నమాట ఈ పూజ. పలకల లక్ష్మీవారాలు కూడా అంటాము. లక్ష్మీవారము అంటే అమ్మకి చాలా ఇష్టం, శ్రీమన్నారాయణకి ఇద్దరికి మార్గశిర మాసం అనేది ఇష్టము. అయితే మొదటి గురువారం ఏ నైవేద్యం పెట్టాలి అంటే తిమ్మలం పెట్టండి, లేదంటే పులగం పెట్టండి, మీకు ఎలాగ అవకాశం ఉంటే అలాగ పెట్టండి. ఆ తర్వాత అప్పాలు పెడతారు, ఆ తర్వాత అట్లు పెడతారండి, ఆ తర్వాత పూర్ణాలు, అమ్మకి ఇష్టమైంది క్షీరాన్నం, బెల్లంతో చేసిన అన్నం. ఇలా మీకు ఏది అవకాశం ఉంటే అది పెట్టండి. అయితే ఆ రోజు ఆ కథలో చెప్పిన విధంగా ఏవేవి చేసుకోవాలి, ఆ నియమాలు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు ఎన్ని వారాలు వచ్చాయి అనేది మీకు నేను క్లియర్గా చెప్తున్నాను అనమాట. నాలుగు వారాలు వచ్చాయి. పుష్యమాసంలో మీరు చేసుకోవాలంటే మళ్ళీ డిసెంబర్ ట్వంటీ ఫైవ్ మనకి క్రిస్మస్ రోజు అదొక గురువారం చేసుకుంటే సరిపోతుందనమాట. చేసుకున్న వాళ్ళు ఐదు గురువారాలు చేసుకున్న వాళ్ళు. అయితే ఈ నాలుగు గురువారాలు మనకి ఏవైనా నెలసరి వచ్చేటప్పుడు ఎన్ని గురువారాలు మనకి అవకాశం వస్తే అన్ని గురువారాలు చేయండి. పొద్దున్నే చెయ్యాలి. ఈ గురువారంకైతే ఈ పలకల లక్ష్మీవారానికి ప్రధానంగా ద్వార పూజ అండి. ద్వార పూజ చేస్తేనే అమ్మ చాలా సంతోషిస్తుందనమాట. ఆ ద్వార పూజ ఎలా చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా నేను వీడియో చేసి పెడతానండి, ఓకేనా? అయితే ఈ నాలుగు గురువారాలు చక్కగా హ్యాపీగా చేసుకోండి, అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నేను హ్యాపీగా ఉన్నాను. వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, నా ఆరోగ్యం సహకరిస్తే, ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.